సంక్రాంతి కూడా వస్తుంది కదా, ఇంకా అసలు అందరూ కలిసి ఎంతో స్పెషల్గా చేసుకుని తెలంగాణ స్పెషల్ పప్పు చెక్కలు ఎంతో క్రిస్పీగా తినే కొందికి తినాలనిపించేలా ఉంటాయి. కోసమైతే నేను కొన్ని పప్పులు నానబెట్టుకుని ఉంచుకున్నాను. పల్లీలు, పచ్చిశనగపప్పు, నువ్వులు, పెసరపప్పు కూడా నానబెట్టుకున్నాను. ఇవన్నీ నానబెట్టుకుని వాటర్ అంతా పోయే వరకు పక్కకు పెట్టుకుని ఉంచుకున్నాను. సగ్గుబియ్యం కూడా పెట్టుకున్నాను. వీళ్ళకి ఉల్లికాడలు వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయి. నేను అది అవాయిడ్ చేశాను. దీనికోసం నేను కొత్తిమీర, కరివేపాకు అయితే తీసుకున్నాను.
ఈ పప్పు చెక్కల్లోకి ఒక స్పైసీ మసాలా వేస్తారు. ధనియాలు, వెల్లుల్లి, జీలకర్ర
తో పాటు పచ్చిమిరపకాయలు కూడా కలిపి మిక్స్ చేసి పెట్టుకున్నాను. అవన్నీ నానబెట్టుకున్న వాటిని వాటర్ అంతా వంపుకుని నీట్గా ఆరిపోయేందాకా పెట్టుకుని ఉంచుకున్నాను. ఇంకా వాటన్నిటిని ఒక్కొక్కటి వేసుకుని కలిపేసుకుందాం. పిండి కూడా వేసుకుంటూ ఉన్న నువ్వులు కూడా కలుపుకుంటుంటారు. అవి ఏంటంటే ఫ్రై అయ్యేటప్పుడు టప్ టప్ అని పేలినట్టు అవుతాయి. అలా కాకుండా ఇలా నానబెట్టుకోవడం వల్ల ఏమిటంటే తిన్నప్పుడు మనకి భయపడకుండా ఉంటాం. ఇప్పుడు వేస్తున్నదేను ధనియాలది మొత్తం పేస్ట్ చేశాను కదా, అవంతా వేసుకున్నాను. కారము, సాల్ట్, పసుపు కూడా వేసుకుంటే మంచిగా కలర్ఫుల్ గా కాలుతాయి. కరివేపాకు కూడా మంచిగా తుంచుకుని పెట్టుకున్నాను. కొత్తిమీర కూడా వేసుకుంటున్నా. వేరేస్తే టేస్ట్ ఎలా ఉంటుంది అనుకోవద్దు, చాలా బాగుంటుంది. చేశాను కానీ ఈ కంటైనర్ జల్లెడ బాగా ఉపయోగపడుతుంది. ఇంకా తినే చేస్తానే ఉంటున్నాను. బియ్యం పిండి అయితే వేసుకోవాలి. బియ్యం పిండి ఎంతైతే తీసుకుంటున్నామో చెక్కల్లోకి సరిపాని చూసుకుని వేసుకోవాలి. మళ్ళీ పప్పులు అవన్నీ ఎక్కువైపోకుండా కరెక్ట్ గా పిండి అయితే తీసుకుని కలుపుకోవాలి. అంటే వాటర్ పోయట్లేదు, ఎందుకంటే కొన్ని ఆకులు అవన్నీ వేసాను కదా, వాటి తడి ఉంటుంది పప్పులకి అవన్నీ కూడా మొత్తం కలుపుకుని చూస్తాను ఎంత వాటర్ పడుతుందో దాన్ని బట్టి అయితే వాటర్ వేస్తాను. కొంచెం నేను ఒక 3 స్పూన్స్ నెయ్యి అయితే వేస్తున్నా. వేసినప్పుడు నెయ్యి వేసుకుంటే చాలా గుల్లగా చాలా టేస్టీగా ఉంటాయి అంటారు. ఈ తెలంగాణ స్పెషల్ చెక్కల్లో అయితే అసలు నెయ్యి కూడా అవసరం లేదు, వేడి నూనె కూడా అవసరం లేదు. అయినా కూడా నేను వేసాలి. వేయిపోయినా కూడా చాలా క్రిస్పీగా కాలితే చాలా టేస్టీగా కూడా ఉంటాయి. ఈ చెక్కలు స్పెషల్ అనమాట. ఇంకా వాటర్ అయితే వేసుకుంటూ కలుపుకుంటున్నాను. వేసి కలుపుకునేటప్పుడు ఎక్కువ ఒక్కసారి పోయొద్దు, చూసుకుంటూ కలుపుకోండి. వాటర్ పోసేసారంటే చాలా మెత్తగా చాలా జారుగా అయిపోయిందంటే మళ్ళీ పిండి కలపాలి, అవంతా కూడా చాలా ప్రాసెస్ అయిపోతుంది. ఇంకా అందుకని కొంచెం కొంచెం పిండిని కలిపి పక్కకు పెట్టుకుంటున్నాను చేతికి వీలుగా. ఇలాంటి పిండి వంటలు చేసేటప్పుడు రెండు చేతులు ఉపయోగించి కూడా చేసేస్తుంటాం. కాకపోతే నా చేతిలో ఫోన్ ఉంది, నేను వీడియో తీసుకోవాలి, ఒక చేతితో కలుపుకోవాలి, అందుకనే చాలా కొంచెం కష్టంగానే ఉంటుంది. అయినా కూడా నాకు పర్వాలేదు, మొత్తం కలుపుకోకుండా కొంచెం కొంచెం కలుపుకుని పక్క పెట్టేసుకుంటే చాలా ఈజీ అవుతుంది. ఎప్పుడన్నా వంటలు ఇలా పిండి వంటలు చేసుకునేటప్పుడు పిండి అంతా కూడా ఒక్కసారి కలుపుకున్నా కూడా అలా ఒక పక్కగా పెట్టుకోవడం వల్ల మనకి కలుపుకునేటప్పుడు చేతులు నొప్పులు కూడా రావు. ఎందుకంటే పిండి కలిపేటప్పుడు చాలా చేతులు నొప్పి వస్తాయి. మంది ఉన్నా కూడా అమ్మ వాళ్ళు మనకు తినే అసలు ఏ లోటు లేకుండా చేసి పెడతానే ఉండేవాళ్ళు. ఇప్పుడు కాలంలో అయితే యూట్యూబ్ కోసం వంటలు చేయాల్సి వస్తున్నట్టుగా ఉంది. నాకు నేను అలా అనుకుంటున్నాను. వాళ్ళు అప్పటికి మనప్పటికి చాలా మారిపోయి, పిండి వంటలు కానీ అన్ని మారిపోయి, ఇలా ఇంట్లో చేసుకునే చాలా తగ్గిపోయి కావాలంటే బయట ఆర్డర్ పెట్టుకోవడం, బయట నుంచి తెచ్చుకోవడం చేస్తున్నారు అందరూ. కొంచెం హ్యాపీగానే ఉంది ఈ సోషల్ మీడియా వల్ల, నా యూట్యూబ్ ఛానల్ వల్ల నేను కూడా కొన్ని ఇంట్లో చేస్తున్నా. మొత్తం కలిపేశాను. అలా చిన్న చిన్న ఉండల్లాగా చేసి పక్కన పెట్టుకుని ఇంకా వీటికైతే పూరి ప్లస్ తెలిసిందే కదా, ఎప్పుడు ఏ చేసినా కూడా చెప్తుంటా కదా, ముందు వైపుకి వెనక వైపుకి కవర్ ముడేసి పెట్టుకుంటే వీడియోలో చూపిస్తున్నట్టు ఫస్ట్ ఆయిల్ రుద్దండి. కవర్ ఊరిని అతుక్కుపోతుంది కదా, ఇంకా వెనక వైపు ముడి పెట్టేస్తే సరిపోయింది, అసలు కదలదు. మనం ఎన్ని చెక్కలు చేసుకున్నా కూడా అది ఊడిపోను కూడా ఊడిపోదు. అయితేనేమో తడుపుకున్నాను, వాటర్ ఏం లేకుండా మంచిగా పిండుకుని వెడల్పుగా వేసి పక్కన పెట్టుకున్నాను. ఎందుకంటే చేసిన చెక్కలన్నీ వాటి మీద వేసామంటే మొత్తం చేసేసుకున్నా కూడా కాల్చుకోవచ్చు, పర్వాలేదు, బాగా నీట్గానే వస్తాయి. కాకపోతే నేను ఏం చేశానంటే పల్లీలు నానబెట్టినట్టు వేసేసాను. లైట్గా వాటిని ఏమైనా దంచాల్సిందేమో, ఊడిపోతాయి అసలు వీలుగా ఉంటాయి లేవో చూద్దాం. మొత్తానికి అయితే బాగానే వస్తున్నాయి. అందుబాటులో వాటర్ పెట్టుకోవాలి, కొంచెం ఆయిల్ కూడా పెట్టుకోండి. ఎందుకంటే అలా తీసి పక్కన పెట్టినప్పుడు అవి కొంచెం విడిలినట్టుగాని అనుకో, కొంచెం వాటర్ టచ్ చేసి ఇలా అది తడిక్లాతే కదా, మనం ఇలా అన్నామంటే అది నీట్గా అయిపోతుంది, ఊడిపోదు. ఇంకా శ్రమ అనుకోకుండా చేసుకుంటే చాలా బాగుంటాయి. చూసారా, పల్లీలు మంచిగానే అవి దాన్నే ప్రెస్ అయ్యి బాగానే ఉండిపోతున్నాయి, ఊడిపోవట్లేదు. ఓకే, బాగానే ఉన్నాయి. ఇంకా ప్రెస్లో పెట్టి ఇలా వచ్చేటప్పుడు పల్లీలు అవి పల్లీలుగా వేసినప్పుడు ఏమవుతుందంటే పూరి ప్లస్లో పెట్టి మనం ప్రెస్ చేసినప్పుడు అవి విడిలిపోయినట్టు అవుతాయి. అలా కాకుండా ఆ కంగారు లేకుండా ఉండాలంటే ఒక్కసారి వేరుశెనగ కలుపుకునే ముందు లైట్గా కచ్చాపిచ్చాక వాటిని పగలగొట్టినట్టు చేయండి. అప్పుడు మీకు ఇంకా ఏ టెన్షన్ ఉండదు. వీటి వల్ల చేసే వాళ్ళకైతే కొంచెం కంగారు వచ్చేస్తుంది, ఎందుకంటే అవి విడిలిపోతున్నట్టుగా అయిపోతాయి ఆ పల్లీల వల్ల. అందుకని లైట్గా వాటిని దంచుకోవడం వల్ల అవి ఉండిపోతాయి. అలానే ఇలా చేయొచ్చు, ఇలా ఉన్నా కూడా ఏం పర్వాలేదు. చూస్తున్నారు కదా, ఊడిపోవట్లేదు, ఏం టెన్షన్ లేదు. మీ ఇష్టం, మీకు వీలుగానే ఉన్నాయి. ఎందుకంటే పూరి ప్లేస్లో అవి ప్రెస్ అవుతున్నాయి, ఉండిపోతున్నాయి, రాలిపోవట్లేదు. ఓకే, బాగానే ఉన్నాయి. ఇంకా కొంత పిండి ఉంది. మనం పిండిని ఉండలు చేసి పెట్టుకున్నాం కదా, అవి విడిగా కూడా పెట్టి ఉంచకూడదు. వాటి మీద ఏదైనా క్లాత్ కప్పి ఉండటం వల్ల డ్రైగా అయిపోదు. ప్లస్లో అవి చేసుకున్న ఉండలు పెట్టిన తర్వాత మన చేతితో కొంచెం సేపు ప్రెస్ చేసిన తర్వాతనే పూరి ప్లస్తో ఒత్తినట్టయితే నీట్గా రౌండ్గా బాగా వస్తున్నాయి. ఎవరైనా చేసుకోవాలంటే మాత్రం వాటి గురించి కంగారు పడిపోని అవసరం లేదు. వీలుగా చూసుకుంటూ మీ చేతికి వీలుగా ఎలా ఉంటే అలా చేసుకోండి. ఇవి పెద్దగా వెడల్పుగా చేస్తున్నాను కదా చెక్కల్ని, ఒక్కొక్కసారి మిడిల్లో కాలలేదు అనుకుంటూ ఉంటాము. ఇవి ఇంత వెడల్పు ఉన్నప్పుడు నిజంగానే కాలువు, మిడిల్లో వరకు మెత్తగా ఉండిపోయి చుట్టుపక్కల ఫ్రై అయిపోతుంటాయి క్రిస్పీగా. అలా కాకుండా ఉండాలంటే మిడిల్లో అలా హోల్ పెట్టుకోండి. కాకపోతే ఒక 3 పెట్టుకున్నా పర్వాలేదు. పెట్టుకోవడం వల్ల మంచిగా అన్ని ఒకే కలర్ లో కాలుతాయి, ప్లస్ అన్ని కూడా క్రిస్పీగా కూడా కాలుతాయి. అన్నారు కదా, క్లాత్ ని ఇలా చేత్తో వెనక్కంటే అది వచ్చేస్తుంది చెక్క అయితే. మనం ఇంకో చేత్తో ఇలా పట్టుకుని తీసుకెళ్ళిపోయి బాండీలు వేసేయచ్చు, ఏం విడిలిపోవట్లేదు, చాలా బాగా వచ్చినాయి. చేయడం అయిపోతుంది అన్నప్పుడే ఇంకా ఆయిల్ పెట్టుకున్నాను డీప్ ఫ్రై కోసమని. ఇంకా తీసుకొచ్చి వేద్దాము. ఓకే, ఆయిల్ అయితే కాగింది. వాటిని అయితే గరిటెతో ఏం తిప్పనవసరం లేదు, అలా పైకి వచ్చిన తర్వాత వాటిని తిప్పుకుంటే సరిపోతుంది. వేయంగానైతే తిప్పకండి. అవి పైకి వచ్చిన తర్వాత తిప్పుకోవడం వల్ల క్రిస్పీగా కాలుతాయి, అవి మంచి కలర్ఫుల్ గా కూడా కాలుతాయి. ఇవన్నీ వేసి కూడా చిన్నగా కూడా చేసుకోవచ్చు చెక్కల్ని. కాకపోతే తెలంగాణ వాళ్ళు అయితే ఇది అసలు ఎంతో స్పెషల్ గా ఈ చెక్కలు తయారు చేస్తారు ఇంత ఇంత పెద్దగానే. ఇంకా ఆ స్పెషల్ చెక్కల్ని మనం కూడా ఇలాగే చేసుకుంటేనే మనకు కూడా చేసిన సాటిస్ఫాక్షన్ బాగుంటుంది. వాళ్ళు వెల్లుల్లి వేసాం కదా, టేస్ట్ డిఫరెంట్ గా చాలా బాగున్నాయి. ఇవన్నీ వేసాం కదా, ఇంకా చాలా టేస్ట్ అయితే ఉన్నాయి. ఇప్పుడు దాకా ఒక చేత్తో చేస్తూ వీడియో, ఒక చేత్తోనేమో చెక్కలు చేస్తున్నాను. ఇంకా స్కూల్ నుంచి రాగానే ఆకలి అవుతుంది, నాకేమైనా టిఫిన్ వేసి పెట్టాలని చెప్పేసి మా అబ్బాయి అయితే నేను నీకు వీడియో తొందరగా తీసి పెడతాను, నువ్వు నాకేమైనా టిఫిన్ వేసి అని చెప్పి నా కోసం వీడియో తీస్తున్నాను. తొందరగా అయ్యేవి కాదు కదా. ఇంకా చూస్తున్నారు కదా, నేనైతే పూరి ప్లేస్ లో తీసాక కూడా కొంచెం చేతికి వాటర్ లైట్ గా పెట్టుకుంటూ కూడా వాటిని ఇలా ప్రెస్ చేస్తున్నాను వెడల్పుగా అవటం కోసం. ప్లస్ తో ప్రెస్ చేసినా కూడా ఈ పప్పులు ఉన్నంత లెక్క ఏంటంటే అది ఉబ్బుగానే ఉంటుంది చెక్కలు. ఇంకా అందుకని వాటిని క్లాత్ మీద వేసిన తర్వాత ఆయిల్ తో గానీ లైట్ గా తడి చేసుకుని గానీ చేత్తో నీట్గా ఇలా అద్దుకున్నట్టుగా చేయాలి చెక్కలు. తడి క్లాత్ కూడా కదా, ఇంకా మనం అలా ప్రెస్ చేసినా కూడా మంచిగా నీట్గా వెడల్పుగా కూడా ఈజీగా మూవ్ అయిపోతూ ఉంటుంది ఆ చెక్క అయితే. అన్నవసరం లేదు, కొన్ని పూరి ప్లేస్ లోనే వెడల్పుగా నీట్గా అయిపోతున్నాయి, కొన్ని ఏమో అవ్వకపోతే మాత్రం ఇలా చేసుకోండి. గందరగోళం కాదు, మొత్తం అన్ని తెచ్చి హాల్లో పెట్టేసి మొత్తం గందరగోళంగా ఉంది రూమ్ అయితే. అయినా పర్వాలేదు, నేను చేత్తో కూడా తీసుకుని వెళ్ళి నూనెలో వేస్తున్నా. ఇంకా గరిటెతో కూడా ఇలా తీసుకోవచ్చు. ఎలాంటి కంఫర్ట్ గా ఉంటే అలా చేయండి. చూడండి,
దీంతో కూడా అట్ల కర్రతో కూడా చాలా ఈజీగా దాన్ని ఇలా తీసుకెళ్ళిపోయి ఆయిల్లో ఈజీగా వేసేసుకోవచ్చు. చేతితో వేస్తున్నప్పుడు నూనె అవుతుంది చేతికి అని చెప్పేసి
డైరెక్ట్గా నూనెలో వేసేటప్పుడు చేతికి తగులుతుంది నూనె, కుదరట్లేదు. ఇంకా అట్ల కర్రతో అయితే ఇలా వేస్తున్నా చాలా ఈజీగా అయితే అయిపోతున్నాయి.
సిమ్లో పెట్టుకోవడం ఆ ఏం కూడా అవసరం లేదు. ఎందుకంటే హై ఫ్లేమ్లో పెట్టుకున్నా కూడా మంచిగా అన్ని కూడా ఒకటే కలర్లో కాలుతుంటాయి ఈ చెక్కలు అయితే.
నేను తిన్నప్పుడు నాకు వంటలు రావు కావాలి, వీళ్ళు ఇలాగ చేసుకుంటారేమో తెలంగాణ వాళ్ళు, ఇలా చేసుకోవాలా, చిన్నులపాయలు కూడా వేసుకుంటారు, అది కూడా చెక్కల్లోనా అని ఆశ్చర్యపోయాను.
మనం చెక్కలు చేసినప్పుడు చిన్న హోల్స్ పెట్టుకున్నాం కదా, దాని వలన అన్ని సమానంగా కాలి సమానంగా కలర్ వచ్చినాయి. వేరు వేరు కలర్స్ లో అయితే కాలలేదు. ఆ పల్లీలు కూడా ఫ్రై అయిపోయి ఎంత క్రిస్పీగా కాలాయో చెక్కలు కూడా.
క్రిస్పీ సౌండ్ కూడా వినిపించేది పెట్టేదాన్ని, కానీ వాల్యూమ్ కాకపోతే టీవీలో వేరే దేవుడిది వస్తుంది, వాటి వల్ల నాకు కాపీ రైట్ పడుతుందేమో అని చెప్పి అది యాడ్ చేయలేదు కదా. అవన్నీ కూడా సమానంగా కాలే కదా, అసలు అన్ని కూడా ఇరగకుండా కూడా మొత్తం పల్లీలతో సహా అన్ని కూడా ఫ్రై అయిపోయాయి. గురించి తెలియని వాళ్ళు ఫస్ట్ లో ఏమనుకుంటారంటే ఒకటి చాలు అనుకుంటాము, కాకపోతే ఇంకోటి తీసుకుంటాము, ఇంకోటి కూడా తీసుకుంటాం, అలా తింటూనే ఉంటాం. అంత టేస్ట్గా అయితే ఉంటాయి. చేసుకున్నప్పుడు అందరు కలిపి కూర్చుని మాటలు చెప్పుకుంటూ ఫ్రెండ్స్ అందరు కలిసి చేసుకుంటూ ఉంటారు. అందుకని పని కూడా చేసుకున్నట్టు ఉండదు, ఈజీగా అయిపోతుంటాయి.
అయిపోయింది. ఇప్పుడు వస్తున్న సంక్రాంతికి అయితే మీ ఇంట్లో బయట నుంచి తెచ్చుకున్న స్వీట్ అయినా హాట్ అయినా వాటి గురించి కాకుండా ఇంట్లో ఓన్గా చేసుకుని తింటే ఎంత టేస్ట్గా ఉంటాయో ఒకసారి ట్రై చేయండి. చెక్కలతో స్టార్ట్ చేయండి. తెలంగాణ స్పెషల్ చెక్కలు అయితే ఎలా ఉన్నాయో మీరు ఒక కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.
ఈ తెలంగాణ చెక్కలు మీరు ఇంట్లో ఎలా చేసుకుంటారు, మీరు కూడా ఈ విధంగానే చేసుకుంటారా లేకపోతే అసలు తిన్నారా ఒక్కసారి కూడా తినలేదో కామెంట్ చేయండి.